హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీరు ఎవరి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారో ఈ పర్సను నుండి మీకు ప్రపోజల్ రాబోతుంది. ఇది నిజమేనా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏదొస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి అయితే చెప్తానండి. Bottom of the decks six of swords energy వచ్చిందండి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ వచ్చింది. మీ పర్సను మీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తికి కూడా అర్థం కాకనే ఒక డైలమా స్టేజ్లో అయితే ఉన్నారండి. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో మీరు ఎలాగైతే ఉన్నారో మీ పర్సన్ కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు. వారికి కూడా అర్థం కావడం లేదు ఈ పరిస్థితులను ఎలా హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు మీ ఏడుపుకు వారు కారణమయ్యారు అని కూడా ఆ వ్యక్తి అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనేటివి వచ్చాయి అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే ఇద్దరిది కూడా పాత్ర అనేది ఉంది. అందులో మీ పర్సన్ ఎక్కువగా ఉంది. మీరు తన లైఫ్లో లేకపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ తానే కారణం అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు.
ఏం చేస్తే పరిస్థితులు అనేటివి బెటర్గా మారుతాయని కూడా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఫ్రీడమ్ కోసం నేను పారిపోయాను నేనుండి, కానీ నేను నిన్ను మోసం చేసి పారిపోతున్నానని నేను అర్థం చేసుకోలేదు అని కూడా అంటూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హ్యాపీనెస్ ఉంటుంది, సంతోషం ఉంటుంది, మనీ వస్తాయి అనే విధంగా నేను ఒక దుర్బుద్ధితోటైతే వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాతనే నాకు అర్థమైంది వాళ్ళు నన్ను ట్రాప్డ్ చేశారు, వాళ్ళ అవసరానికి నన్ను యూటిలైజ్ చేసుకుంటున్నారు అనేసి. నేనేమో వారితోటి ఇంటిమసీ రిలేషన్ అనేది కోరుకొని కూడా వెళ్ళాను, లస్ట్ తోటి వెళ్ళాను, మనీ ఆశించి వెళ్ళాను. నువ్వు నాకు అన్నీ ప్రొవైడ్ చేసావు, మనీ, నీ లైఫ్ మొత్తం నాకు సాక్రిఫైస్ చేసినా కూడా నేను నిన్ను రోడ్డు పాలు చేసేసి అది వృధాగా నిన్ను డస్ట్బిన్లో చెత్త వస్తువు, ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన వస్తువులాగా తీసి నిన్ను పడేశాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలా ఇప్పుడు ఆ పర్సన్ అయితే బాధపడుతున్నారు. మీ గురించి కూడా ఇప్పుడు ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తన నుంచి మీకు ప్రపోజల్ అయితే రాబోతుంది. మీ వ్యక్తి మీరైతే విడిపోయి ఎగ్జాక్ట్లీగా త్రీ ఇయర్స్ అయితే కావస్తుందండి. ఇంత పీరియడ్లో ఇప్పుడు మీకు ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. మీరు మీ మధ్యలో పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందులు పడడము, ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, ఎవరికి కూడా సరి అయిన జీవితం అనేది లేదు. ఈ గొడవ తను ఏంటంటే మీకు టైం ఇచ్చేవారు కాదు, మీకు అన్నీ ప్రొవైడ్ చేసేవారు కాదు, మీవన్నీ లాక్కొని వెళ్ళడం, తను ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నారు ఏది చెప్పరు. ఒక సీక్రెట్ లైఫ్ అనేది మీ వెనకాల ఒక పెద్ద కుంభకోణం అనేది నడపడం అనేది చేశారు. మీరు నిలదీసేసరికి నువ్వెంత, నీ లెక్క ఎంత, నీ స్టేటస్ ఎంత అని అబ్యూజ్ మాటలు మాట్లాడుకుంటూ మిమ్మల్ని అనరాని మాటలని పెట్టరాని కష్టాలైతే మీ వ్యక్తి పెట్టి మీకు ఒక దుర్భరమైన జీవితం అనేది చూపెట్టారు. వారికైతే మల్టీ అఫైర్స్ కూడా మీ వ్యక్తికి అయితే ఉన్నాయండి. నెక్స్ట్ కార్డు రివీల్ చేస్తూ ఉన్నాను. చాలా ఫాస్ట్గా మీ దగ్గరకు వచ్చే ఉద్దేశం అయితే ఉంది. అంటే మీకు ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఇవ్వాలని, మీతోటే వారి జీవితం అనేది కొనసాగించాలి. నేను చాలా ప్రాక్టికల్గా ఉంటున్నానని నేను అనుకున్నాను, కానీ నేను నువ్వు నాకు ఎమోషన్స్ అంటే చూపించావు, నేను నిన్ను మాత్రం దెబ్బతీశాను అని కూడా ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. నువ్వు నన్ను గతంలో ఎంత చేసినా నిన్ను నేను వద్దనుకొని కాలదన్నుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు నాకు అర్థం కావడం లేదు సిచ్యువేషన్ ఏం చేయాలనేసి. నాకు మాత్రం చాలా ఫాస్ట్గా నీ దగ్గరికి రావాలని అయితే ఉంది, నువ్వు నన్ను నమ్ము అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తన నుంచి మీకు ప్రపోజల్ వస్తుంది, కాల్ ఆర్ మెసేజ్, లేదా మీది ఏదైనా కోర్టు ఇష్యూస్లో నడిచినా కూడా మీకు జస్టిస్ అనేది మీ వైపుగా వస్తుందండి, వ్యూవర్స్ వైపు. మీరు అనుకుంటారు మేము ఇక మంచి రోజులు చూస్తామా, ఈ పర్సన్ పెట్టిన టార్చర్ ఇంత పెయిన్ అనేది ఉంది అంటే మీరు తనతోటి లివింగ్లో ఉండి కూడా చాలా ఇయర్స్ అయితే అవుతుందండి, టెన్ ఇయర్స్ ఎబోనే అవుతుంది.
మీకు స్పేస్ మాత్రం ఇంత పీరియడ్ అయితే వచ్చింది. మీకు అసలు సరైన జీవితము అనేది లేకుండా చేశారు. ఆ పర్సన్ వల్ల మీరు ఎన్నో నిద్రలేని రాత్రులు, ఎన్నోసార్లు చేజింగు, తన వల్ల ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్కు గురై మనీ పోగొట్టుకొని చాలా లాస్ ఇబ్బందులకైతే గురి చేశారు. మిమ్మల్ని అష్టమ కష్టాలు అయితే పెట్టడం అయితే జరిగింది. సీత కష్టాలు అయితే పెట్టారండి. మీరు వ్యూవర్స్ ఆడవారైనా మగవారైనా మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఎవరికో తనకు నచ్చిన వాళ్ళ కోసం వాళ్ళ మీద ఉన్న లస్ట్ తోటి, వాళ్ళ మీద ఉన్న సెక్సువల్ ఫీలింగ్స్ తోటి కూడా మిమ్మల్ని పెట్టారని కష్టాలు అయితే పెట్టారు. మీరు అన్నిట్లో ఎక్కువేనండి, దేంట్లో కూడా తక్కువ కాదు. మీరు ఒక యువరాణి లాంటి, ఒక యువరాజు లాంటి లైఫ్ లీడ్ చేసినా తన వల్ల మీరు బానిస బ్రతుకు బతకాల్సి వచ్చినా, మీరు అందుకే యాక్సెప్ట్ చేసినా కూడా మీరు తనని కేవలం నిలదీసినందుకే మిమ్మల్ని ఆ టోటల్గా తన దగ్గర ఉండొద్దు, మీరు ఉంటే తనని అబ్జర్వ్ చేస్తున్నారు, పసిగడుతున్నారు, తను ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, తన లైఫ్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారని మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా వదిలించుకోవాలని అనుకున్న మాట అయితే వాస్తవం. కానీ ఇప్పుడు తన యొక్క తప్పు అనేది తనకు తెలుసుకున్నారు. అందువల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. తను ఎక్కడైతే ఉన్నారో ఇప్పుడు అక్కడ తనకి పది కత్తులు శరీరంలోకి దిగితే ఎలా ఉంటుందో అలాంటి పెయిన్ అయితే రావడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎలా మోసం చేశారో థర్డ్ పార్టీ కూడా వాళ్ళని అలా మోసం చేసే ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కర్మ ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఎదుటి వాళ్ళకి మనం ఏ పెయిన్ ఇస్తే ఆ పెయినే తిరిగి రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మంచి అనేది అది మంచిది అనిపించుకోవడానికి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి. చెడు చెడు అనిపించుకోవడానికి అది అది త్వరగా స్ప్రెడ్ అవుతుంది. దానికి చాలా హంగులు ఎక్కువ, ఆర్భాటం ఎక్కువ. మంచి మంచిగా నిరూపించుకోవడానికి లేట్ అవుతుంది. అలా ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, మీరు ఒక బంగారం లాంటి పర్సన్, తాను పెట్టిన కష్టాలకు మీరు ఎన్నో అది సమ్మెట దెబ్బలు, బొగ్గులో కాలడము, ఆ తర్వాతే మీరు ప్యూర్ గోల్డ్గా మీరైతే కనబడుతూ ఉన్నారంటున్నారు. ఇప్పుడు తను ఎవరితోటైతే ఉంటున్నారో వారి వల్ల నేను చాలా బర్డెన్స్ అయితే ఫేస్ చేస్తున్నాను, నేను ఏరుకోరి వెళ్ళిన లైఫ్ నాకు ఇబ్బందులు అయితే గురి చేస్తుందని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది. ఆ పర్సన్ అయితే ఎగ్జాక్ట్లీగా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ ఇయర్స్ మధ్యలో ఉండి ఉంటారండి మీ వ్యక్తి. హెల్త్ ఇష్యూస్ రావడం అయితే జరిగింది. తనకి షుగర్ ఉండొచ్చు, లేదా కిడ్నీ స్టోన్స్, స్టమక్ పెయిన్, కాళ్ళరెక్కలు ఊరికే లాగడం, నీరసం రావడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ తన హెల్త్లో ఇప్పుడైతే ఉన్నాయి. మీతోటి ఉన్నప్పటిలాగా మీ వ్యక్తి లేరు. ఏం చేస్తున్నారో, ఏ వర్క్ చేస్తున్నారో, ఎవరి కోసం పనిచేస్తున్నారో తనకే తెలియదు. అంటే తన నిర్ణయాలు తను తీసుకోలేని స్థితిలో, ఒక దిక్కుమాలిన స్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. అందుకే మీతోటి రీయూనియన్ కావాలన్నా కూడా అడ్డుపడే వ్యక్తులు కూడా ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్ మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ అయితే రాలేకపోతూ ఉన్నారండి.
మనీ పరంగా కూడా కష్టాలు అయితే ఉన్నాయి. తను ఎప్పుడు ఒక బానిసలాగా వర్క్ చేయడమే. తాను మీ పైననేమో ఒక ఓనర్ హోదాలో మీ లైఫ్కు తానే మేజర్ ఆఫ్ the part లాగా, తనే కర్త కర్మ క్రియ అనేలాగా ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని ఎలా బానిసలాగా చేసి ఆడించారో ఇప్పుడు వారిని థర్డ్ పార్టీ కూడా అలాగే చేసి ఆటలు ఆడిస్తూ ఉంది. డబ్బు పరంగా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు ప్రజెంట్ ఉన్న లైఫ్లో. మిమ్మల్ని తనకు రోజు తన జీవితంలో జరిగే సూచనలు, సంఘటనలు అయితే ఎలా ఉన్నాయంటే మిమ్మల్ని గుర్తుకు తెప్పిస్తూ ఉన్నాయి, మీకు చేసిన అన్యాయాన్ని గుర్తుకు తెప్పిస్తున్నాయి. అందువల్ల ఈ పర్సన్ మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీకు మళ్ళీ ప్రపోజల్ అనేది పెట్టాలి అని అనుకుంటున్నారు. తన నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రపోజల్ అయితే రాబోతుందండి. లవర్స్ కార్డ్ వచ్చింది. మీ పట్ల ఇప్పుడు ఫిజికల్ అట్రాక్షన్ కూడా విపరీతంగా పెరిగింది ఆ పర్సన్కి. గతంలో లాగా అయితే వారి థాట్స్ అయితే లేవు. మిమ్మల్ని హర్ట్ చేసిన దానికి ప్రతి దానికి మీకు అపాలజీ చెప్పాలనుకుంటూ ఉన్నారు. మీ మీ జీవితాన్ని చీకటిమయం అయితే వారు చేయడం అయితే జరిగింది, చేశారు. ఇప్పుడు తన జీవితంలో తను ఏ ఏం జరుగుతుందో తనకైతే అర్థం కావడం లేదు అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ పట్ల విపరీతమైన ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా హోల్డ్లో పెట్టుకొని బ్లాక్ చేసుకొని ఉంటున్నాను అని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. కానీ still I love you, I kiss you అని అయితే మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మీకు ఇవన్నీ తన ప్రేమ ముచ్చట్లన్నీ ఇప్పుడు చెప్పాలి. మిమ్మల్ని మిస్ అయిన తర్వాత వారికి మీ పైన చాలా ఎమోషనల్ ఫీలింగ్స్ అనేటివి వస్తూ ఉన్నాయని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయండి. జడ్జిమెంట్ కావాలని ఆ పర్సన్ కూడా కోరుకుంటున్నారు. అంటే న్యాయం అనేది కావాలి. ఏ వ్యక్తి అయినా జడ్జిమెంట్ కావాలని కోరుకుంటారు. మీరైతే ఎప్పటి నుంచో వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. చెయ్యని తప్పుకు అంటే ఫిజికల్గా హరాస్మెంట్ చేయబడ్డారు, మానసికంగా క్షోభపడ్డారు, డబ్బు పరంగా వృధా చేసుకున్నారు, జీవితాన్ని లాస్ అయ్యారు. మీకంటూ మిగిలింది ఏమి లేదు, కొస ప్రాణం తప్ప. అలాంటి మీకు న్యాయం అనేది చేయాలి. లేదంటే తను బ్రతికిన బ్రతుక్కి, తను జీవిస్తున్న లైఫ్కి అర్థం లేదని ఆ పర్సన్ కూడా అనుకుంటున్నారు. జస్టిస్ మీకే జరగాలి. అది తను మీ లైఫ్లోకి వస్తేనే మీ లైఫ్ అనేది ఫుల్ఫిల్మెంట్ అవుతుందని మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా తన యొక్క ఇంటెన్షన్ అండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. అట్ ప్రజెంట్ వారి లైఫ్లో అయితే గొడవలు అయితే అవుతున్నాయి. అంటే తన పేరెంట్స్ లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ మీరు వద్దు, మీతోటి రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలి, మీరు తన లైఫ్లో ఉండడం వారికి ఇష్టం లేదు అని వాళ్ళు తెగేసి చెప్తూ ఉన్నారనమాట. అది మళ్ళీ డబ్బు పైన ఏమైనా ఫైనాన్షియల్ అంటే ఆస్తులు కూడా పంచుకునే దగ్గర కూడా వీళ్ళకు గొడవలు అయితే అవుతున్నాయి. అంటే వీళ్ళు ఎవరి దగ్గర అయితే ఉంటున్నారో వారి దగ్గర చూసే జనాలకేమో వీళ్ళు కలిసిమెలిసి వసుదైక కుటుంబం ఉన్నట్లుగా ఉంటున్నారు. కానీ వీళ్ళ మధ్యలో ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు అయితే లేవు. ఎప్పుడు గొడవలు, అబ్యూజ్ మాటలు అనుకోవడం, ఇంట్లోకి వెళ్ళగానే ఆ డిస్టర్బెన్స్ వాతావరణం ఇలా అయితే ఉంటుంది. ఇలా మీ పర్సన్ పైన కూడా తన యొక్క పేరెంట్స్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా బ్లాక్ మ్యాజిక్ లాంటివి కూడా చేపించుకోవడం అయితే జరిగింది. వీళ్ళు వాళ్ళ కంట్రోల్లోనే ఉండాలి, వాళ్ళ అధీనంలోనే ఉండాలి అనే విధంగా కూడా చేయించడం అయితే జరిగింది. అందువల్ల కూడా ఈ పర్సను వాళ్ళని చూడగానే వాళ్ళ కాలి క్రింద చెప్పులాగా పడి ఉంటాడు. మిమ్మల్ని చూడగానే ఒక హై ఎనర్జీలోకి వెళ్ళి మొత్తము ఒక కాలరుద్రుడైతే ఎలాగైతే నాట్యం చేస్తాడో అలాగ అబ్యూజ్ మాటలు అనడం, ఎదుర్కొనడం, మీకు ప్రతిఘటించడం అనేది చేస్తారు. కానీ వీళ్ళకి మాత్రం అనరు. కానీ పర్సన్ని తిడుతూ ఉంటే ఎన్ని తిట్టినా పడుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ దిక్కు అనేది లేదు. వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి, తన జీవితం అయితే తన చేతిలో లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేస్తే సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి, నాకు నా పర్సన్ దగ్గరికి వెళ్ళాలని ఉంది, న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని ఉంది, నేను వచ్చి రాని వాళ్ళపైన ఎఫర్ట్స్ అనేది పెట్టి నా నిజమైన జీవితాన్ని నేను కోల్పోయాను, నేను ఇప్పుడు ఏం చేసినా నా పర్సన్లో నమ్మకాన్ని నేను కలిగించలేను, తను నన్ను క్షమించదు అని కూడా నాకు తెలుసు. ఎందుకు అనంటే నేను వీళ్ళ మాటలు పట్టుకొని నేను ఎంతో టార్చర్ అయితే చేశాను. నా పేరెంట్స్ యొక్క మాటలు కానీ, థర్డ్ పార్టీ యొక్క మాటలు కానీ పట్టుకొని నా పర్సన్ని పెట్టరాని కష్టాలు అయితే పెట్టి, ఇబ్బందులు పెట్టి, తను నాతో ఎంత సక్రమంగా ఉన్నా కానీ నేను ఏదో ఒకటి నిందలు వేయడము, అవమానించడము చేస్తూ తనని ఎప్పుడు ఇన్సల్ట్ చేసేవాడిని అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. వాళ్ళతోటి కలిసిపోయి కూడా మీ పైన దుర్మార్గమైన చేష్టలు అనేటి ప్రతి ఒక్కటి నేను చేశానని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని టూ మచ్గా హర్ట్ చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటున్నారు. తన వల్ల మీకు ఎప్పుడు పెయినే కానీ హ్యాపీనెస్ అనేది లేదు. మీరు ఎలాంటి చిన్న సంతోషానికి కూడా మీరు నోచుకోలేదు. మీరు అన్ని రోజులు తనతోటి ట్రావెల్ చేసినప్పుడు కూడా on and off situations, on and off situations, గొడవ కాగానే ఈ పర్సన్ మళ్ళీ వాళ్ళతోటి క్లబ్ అయిపోవడం, మళ్ళీ మీరు డివైడ్ అయిపోవడం, మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉండడం, ఇలా జరుగుతూనే వస్తుంది సంవత్సరాల తరబడి. ఇప్పుడు ఈ పర్సను మళ్ళీ మీతోటి న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఈ పర్సన్కి అయితే ఉంది. మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, మీ పట్ల అట్రాక్షన్ అనేది ఉంది. మిమ్మల్ని ఫిజికల్గా కూడా అంటే తన వల్ల మీరు సూసైడ్ చేసుకోవాలనే విధంగా కూడా మిమ్మల్ని మోల్డ్ చేశారు, లేదా తనే కొట్టారు, ఇలా చేసిన ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయండి. హెరోఫెంట్ రెండు జస్టిస్ కార్డులు అయితే రావడం అయితే దేవుడికి అయితే మొక్కుకుంటూ ఉన్నారు. అంటే నా పర్సన్కు నా పట్ల న్యాయం అనేది జరగాలని వారు కోరుకుంటున్నారు. వారి నుంచి ప్రేమ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు తనలాగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లకు వెళ్ళలేదు, ఎలాంటి తప్పు చేయలేదు, మీ జీవితంలో మీరు ఉంటున్నారు, తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్న సంగతి తనకి కూడా తెలుసు. కానీ మీకు న్యాయం చేయలేని సిచ్యువేషన్లో ఒక బ్యాడ్ పొజిషన్లో ఆ పర్సన్ అయితే ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. ఎక్స్ లెటర్ అండి, G letter, D letter, A letter, S letter, O letter, ఈ లెటర్ వచ్చిందండి, Z letter, K letter. Date of birth వైజ్గా చూసినట్లయితే టూ నెంబర్ అండి, nineteen, twenty three, thirty one, ten, six, twenty four. చాలా తక్కువ డేట్ ఆఫ్ బర్త్లు వచ్చాయి. థర్టీ వచ్చిందండి, త్రీ జీరో థర్టీ రావడం అయితే జరిగింది. ఇవైతే వచ్చాయి. మీకు రాశుల పరంగా ఏమేమి వచ్చాయో కూడా చూద్దాం. మీకైతే త్వరలోనే రీయూనియన్ అయితే జరుగుతుందండి. తను కోరుకుంటున్నారు, అందుకు మీకు యూనివర్స్ కూడా హెల్ప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. మీరు పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉన్నారు వ్యూవర్స్. కర్కాటక రాశి వచ్చిందండి, కుంభరాశి, మిథున రాశి, మకర రాశి, సింహరాశి ఇవి రావడం అయితే జరిగిందండి. తన నుంచి ఎన్ని వారాల్లో ఏ నెలలో ప్రపోజల్ అనేది వస్తుందో కూడా చూద్దాం. అక్టోబర్ మంత్ వచ్చిందండి, August one week, July, January, November, December, May, three weeks ఇవి రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ కూడా ఎలాంటి మెసేజెస్ ఇస్తారో చూద్దాం. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్స్కి అయితే మీరు కూడా కాంప్రమైజ్ అయ్యి ఉండండి. ఎందుకంటే ప్రతిసారి నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అనడం వల్ల నో యూజ్ అండి. దాన్ని నెగ్గే దగ్గర నెగ్గండి, తగ్గే దగ్గర తగ్గండి. అప్పుడే మీకు ప్రతికూల పరిస్థితులు అనేటివి మీకు అనుకూలంగా మారడం అనేది జరుగుతుందండి. వాకింగ్ అవే, మీరు ఉన్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి. రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివ్ ఇంటెన్షన్ తోటి ఉండండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుందండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఒక అరుదైన సంఘటన అయితే జరగబోతుంది. పర్ఫెక్ట్ టైం, పర్ఫెక్ట్ టైం వచ్చేదాకా మీరైతే వేచి ఉండండి. Ask for help from others, మీకు తెలియని ప్రశ్నలు, మీకు జీవితానుభవం ఉండదు కాబట్టి మీ పెద్దల ద్వారా అడిగి అయితే తెలుసుకోండి అని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వచ్చాయి ఇలాంటి ప్రశ్నలకు. ఇవన్నీ మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ప్లీజ్ do subscribe అండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.